హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చేసి శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు ఒక 11 లేదా 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి అని ఇప్పుడు మనం చూస్తున్న దేవత అయితే ఒక 2 జెర్సీ ఉన్నాయి, మిగతా వచ్చేసి HF క్రాస్ అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి అయితే అన్నమాటలు అయితే కూడా కనుక్కుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ నా వీడియో విషయం ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. అండ్ ఆవులు నచ్చే వాళ్ళు అంటే కొందరికి నచ్చుతాయి కదా, అంటే మీ కొందరు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెము వాట్సాప్లో షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదే కాదు, మనకి వచ్చేసి ఇంకా అన్ని వీడియోలు తీస్తూనే ఉన్నాను, ఇంకా తీస్తూనే పెడతానే ఉన్నాను. ఫస్ట్ నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము డీటెయిల్స్, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. చెప్పినా కదా మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అవుతున్నా అన్న. మరి దాని ప్రజెంట్ ఇప్పుడు బ్రీడ్ ఏమన్నా?
ఇచ్చే ప్రాసలు ఉన్నాయన్నా,
ఓకే, 2 సాహివాల్ జెర్సీ లేవా?
రెండు సాయిబాలు ఉన్నాయన్న. అవునన్నా, సాయిబాలే రెండు.
ఓకే, మన ప్రజెంట్ వచ్చేసి కొన్ని గిర్లాండు గిరి ఆవులు అడుగుతారు కదా, లేవన్నా?
లేవు, ఈ వారం రాలేవన్నా, లేవు.
ప్రజెంట్ మన దాని ఇప్పుడు స్టూడియోలోనే పాలిచ్చేడు
పాలిచ్చేటివి 8 ఆవులు ఉన్నాయి, సూడావులు 4 ఆవులు ఉన్నాయన్న.
ఫ్రెండ్స్. పాలిచ్చేటివి అయితే 8 ఆవులు అయితే ఉన్నాయంట, స్టూడియోలు అయితే 4 అయితే ఉన్నాయంట మనకైతే. అండ్ పాలిచ్చేటి 8 ఉన్నాయా?
8 ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ 4 ఇన్నాయి, నిన్న మేము 4 ఈయనే కొనుక్కొచ్చింది.
ఓకే ఓకే, మనకైతే 8 ఆవులు అయితే పాలిచ్చేటివి ఉన్నాయి. 2 పూటలు పాలు చెక్ చేసుకొని ఇక్కడ వచ్చి చూసుకొని అన్ని 4 విధాలుగా చూసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే HF క్రాస్ ఉన్నాయి మొత్తానికి అయితే చూడొచ్చు. అండ్ మన దాని ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు ఉంటాయన్న?
ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్గా అయితే.
సెకండ్ లేదా థర్డ్. ఓకే, చూడొచ్చు. మనకైతే ఫస్ట్ అయితే ఆవుల కథలు అయితే అడుగుదాము, అడిగిన తర్వాత డీటెయిల్స్ అయితే తీసుకుందాము. మన తాన ధరలు ఎంత నుంచి ఉన్నాయి ఇప్పుడు స్టార్టింగ్ ఈ వారం?
అంటే మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే 70,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఉందన్న.
ఈ వారం
1,20,000 వరకు ఉన్నాయన్న మన దగ్గర.
అంటే కిందికి ఏమన్నా లేదా? 70
70 నుంచి కిందికి అయితే లేవు, లేవు, పైకి ఉన్నాయి.
లేవు, 70,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. ఒకసారి అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. అన్న మన డైరీ ఫామ్కి లొకేషన్ చెప్పండి అన్న.
అన్న రైతు సోదరులకు నమస్కారం అన్న.
ఓకే
మాది సర్దనారు, షాద్నగర్ పక్కన సర్దనార్ విలేజ్, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్.
ఓకే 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 ఓకే.
హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ అయితే, షాద్నగర్ నుంచి 7 కిలోమీటర్ అవుతాను.
జడ్చర్ల నుంచి 35 వస్తుంది.
జడ్చర్ల నుంచి 35 వస్తుంది అన్న, 35, 36 అట్లా.
ఓకే, మనకి మన సర్దార్ సంత నుంచి అయితే
500 గిటంగా ఏం రాదు, 200 కిలోమీటర్స్ అంతే.
500 మీటర్స్. ఓకే, 500 మీటర్స్ ఉంటాయి సార్ మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మన తానా మొత్తానికి అయితే 12 ఉన్నాయన్నా.
అవునన్న.
ఓకే, ఈ యాభై చెప్పినాను అన్నిట్ల కంటే పెద్ద ఉంది ఇది
ఇది ఈరోజు మార్నింగ్ వెళ్ళిందన్న ఇక దూడ అది.
చూడు ఇదే.
అవునన్న,
ఓకే, ఇది ఆడుతున్నా మొగుతున్నా?
మగ దూడ అన్న.
మొగుతున్నా.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే మొగుతున్నా అంట బ్రీడ్ కూడా అది. ప్రస్తుతానికి అయితే ఇది అంటే పొద్దున్న పాలు తీసేసిన అన్న ఎంతవరకు ఇచ్చిందన్న?
తీసామన్న, పాలు తీసామన్న. 10 లీటర్ ఇచ్చిందన్న పొద్దున.
10 లీటర్లు.
అవునన్న.
ఓకే, ఇంకేమైనా పెరగచ్చా అన్న
12 12 ఇస్తుంది అన్న ఈజీగా టైంకు.
పూటకి?
అవునన్న.
కొంచెం అది పొడి కూడా బాగుంది మనకైతే. సన్కట్ మాత్రం నాలుగైతే సమానం ఉన్నాయి, జబర్దస్త్ మనకైతే చూడొచ్చు. అండ్ మీరు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అందాడ మనకి వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయింది 2 అవుతారా అన్న?
సెకండ్ అయితే.
సెకండ్ అవుతా అంటే 6 పళ్ళతో అయితే ఉందన్న.
అవునన్న.
బ్రీడ్ అన్న ఇది HF క్రాస్.
HF క్రాస్ అన్న.
ఏమైనా ధర కూడా చెప్తావా ఎట్లా?
ఇప్పుడు ధరలు అంటే ఎట్లా బ్రదర్ అంటే, ఇప్పుడు నువ్వు పెట్టే వీడియోలు ఏమంటారు అంటే ఆవు ఒకటి చిన్న కొడితే ఒకటి పెద్ద కొడుతుంది.
అవును
నేను రేట్ ఎక్కువ పెట్టకల్లా వా ఇంత రేట్ చెప్తున్నావు బ్రో, పాలకు రేట్ లేదంటే అడుగుతారు, కామెంట్లు పెడతారు.
అవును. ఓకే ఓకే
నువ్వు డైరెక్ట్ రా, మేము రేటు చెప్పకపోవడానికి కారణం ఏం తెలుసా, ఆవు చిన్న కొట్టి నీకు రేటు పెద్ద కొట్టడం కన్నా రేటు చెప్పడానికి వస్తలేదు.
ఓకే ఓకే
సరే నేను చెప్పకమైతే 1,20,000 దీనికి చెప్తున్నా, వీటి దగ్గరకు వచ్చి మాట్లాడితే 95,000 నుంచి లక్ష లోపల బయట వస్తుంది, లక్ష లోపల బయట వస్తుంది.
ఓకే. అట్లా అట్లా వస్తుంది. ఒక 95 నుంచి లక్ష లోపల వస్తుంది. ఓకే
ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక మాట్లాడితే మనిషి మనిషి డైరెక్ట్ అయినామనుకో 5,000 10,000 ఎక్కువ తగ్గుతా కామన్ అది.
ఓకే. అవును అవును అవును
ఇప్పుడు రేటు బేరం అనేది కామన్ నడుస్తూనే ఉంటుంది.
అవును
నీకు ఇప్పుడు కావాలని ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఆడనే ఉండి నువ్వు నాకు ఫస్ట్ వీడియోలు పెట్టు, తర్వాత నువ్వు రేటు మాట్లాడు, ఎంత చెప్తున్నావు ఆనే చెప్పాలి, నీకు ఎట్లా చెప్పాలి?
అవును.
నువ్వు ఆవును డైరెక్ట్ రాకపోతే చూడకపోతే ఒకటేనే రేటు చెప్పాలంటే అట్లా చెప్పనీకి రాదు. డైరెక్ట్ రా, చూసుకున్నాక ఒకళ్ళు రేట్ ఆడితే నీకు నచ్చనే ఉంటావు, లేకపోతే చక్కవాడి వెళ్ళిపోతావు.
ఓకే ఓకే. అవును అంతే.
అవునా? నా తానైతే ఉండవు కదా. ఫస్ట్ ఫోటోలు పెట్టు, ఫస్ట్ వీడియోలు పెట్టాలని అడుగుతారు.
ఓకే.
నీకు ఎవరైనా కావాలన్నప్పుడు ఎట్లయినా నీ వీడియోలు ఆవులు చూస్తారు.
అవును.
ఆవులు చూసినప్పుడు నీకు ఒకవేళ నచ్చితే నువ్వు దగ్గరికి రా, దగ్గరకు వచ్చి చూసి రేట్ అడుగు.
అదే సెకండ్ అంటే ఇది పచ్చి తరపులాగా ఉందన్న మనకు చెప్పండి అన్న.
2 పళ్ళు ఉంది బ్రదర్.
రెండు పళ్ళ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అది తరపు కాబట్టి మనకైతే ప్రజెంట్ అయితే మనకైతే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే చెప్పడానికి రాదనుకుంటున్నా. ఏమన్నా ఎంతవరకు ఎట్టుకొచ్చారా మినిమం పూటకి?
8, 8.5 ఇస్తుంది. దీని తల్లి 13, 14 ఇస్తుందంట పూటకి.
ఓకే. దీని తల్లి.
ఇది ప్రజెంట్ దీని తల్లి మనం డైరీలోనే ఇచ్చినాము.
ఓకే ఓకే.
ఇది 8, 8.5 ప్రజెంట్ ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇస్తాం.
అంటే ఇప్పుడు ఏమన్నా డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ కాలే, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది. ఓకే. చూడొచ్చు
ఇక పళ్ళు చూడు ఒకసారి.
నేను చూడొచ్చు. ఇక పళ్ళు చూడండి, ఇక రెండు పళ్ళతో ఉంది. రెండు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. కనకట్టు కూడా మనకైతే జబర్దస్త్ ఉంది. మనకైతే నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ మళ్ళీ సార్కి అయితే మళ్ళీ తకైతే మినిమం ఒక 12 వరకు ఇవ్వచ్చు అది.
12, 13 విధంగా ఇస్తుంది. దీని తల్లి 13, 13, 14 ఇచ్చిందంట అట్లా పూటకి.
ఓకే పూటకి.
ఇప్పుడు ఇస్తుందంట ప్రజెంట్గా.
ఓకే మనకి చూడొచ్చు.
అట్లా
మనకైతే ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఈ వారం వచ్చేసి 70,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే బ్రీడ్ వచ్చేసి మనకైతే ఇది HF క్రాస్ అన్న.
క్రాస్లే అన్ని.
ఓకే HF క్రాస్ అంటాం. ఓకే మూడవ కథ చెప్పనా?
ఇది సెకండ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు సెకండ్ లేదా థర్డ్. ఓకే ఓకే.
ఏంది బ్రదర్ ఇది ఒకసారి చూడండి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈనిందన్న?
ఏంది బ్రదర్?
ఓకే. అంటే ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
గురువారం రోజు ఏంది బ్రదర్?
ఓకే గురువారం అంటే ఒక 1 వీక్ అవుతుండొచ్చు, ఒక 4 డేస్ అవుతుంది.
కాలే బ్రదర్, ఇప్పుడు 4-5 డేస్ అవుతుంది.
4-5 డేస్ అవుతుంది. ఓకే మన 4-5 డేస్ నుంచి మనకి మంచి పాలు అయినా?
ఈరోజు మన దగ్గరకు వచ్చింది బ్రదర్. ఇది అయితే వాళ్ళ తాన పాలు వెండిరంట.
ఓకే
మనం అంటే మన తెలిసిన వాళ్ళు తనకున్నాము.
ఓకే.
10.5 నుంచి 12 లీటర్ల మధ్య ఇచ్చిందంట పూటకి.
పూటకి. ఓకే
ఇప్పుడు మా తాన విధంగా రాత్రి వచ్చినప్పుడే 2 బకెట్ల పాలు వచ్చింది.
ఓకే
ఇంకా పొద్దుగాల ఎన్ని గంటలకు మేము మబ్బుల 3 గంటలకు తీసేసాం పాలు.
ఓకే ఓకే
ఇంకా ఇప్పుడు తీయలేము. నీకు ఒకవేళ కావాలంటే పాలు విన్న వీడియో ఉంది.
ఓకే.
10 నుంచి 12 లీటర్ల మధ్యలో పాలు ఇస్తుంది పూటకి.
పూటకి.
ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్ రండి, మీరు నేను ఏం దానా పెడుతున్నా చూడండి, మీ పాలు వండుకొని తీసుకుపోండి.
ఓకే ఓకే. కొంచెం యాభై జరపాను పొడుగు నరాలు చూడండి.
సంఖ అయితే లోపల సంఖనే ఉంది. హే ఏమన్నా తన్నుడు గిన్నె ఏం లేదు.
దీని దూడన్నా?
ఆడదూడు ఉంది బ్రదర్.
ఆడుతుంది. ఓకే, ఒక 4 డేస్ అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ అయితే మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకుని తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది అనమాట మనకైతే. ఇక చూస్తారు కదా. అండ్ ఓకే, నాలుగవ గురించి చెప్పండి అన్న. ఇది జెర్సీ అన్న, ఇది సైవాలా?
సాహివాల్ బ్రదర్ ఇది.
ఓకే, మనకి సాహివాల్ అంటారు, మనకైతే జెర్సీ అనుకున్నాను అయితే చూడొచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే ఇది ఈ బ్రీడ్ ఎంతవరకు ఇస్తానో, పికప్ ఎంతవరకు ఉంటుంది దీని అయితే?
ఇది 12 13 ఇస్తుంది ఈజీగా టైంకు.
ఓకే ఓకే, అంటే మన చేతులతో ఎంత మెయింటెనెన్స్ చేసి అంత పాలిస్తాను అనుకుంటా
ఒకటోటి ఇస్తుంది, ఒకటోటి బ్రదర్. మనం పెట్టే దానను అది ఉండాలి క్వాలిటీ బట్టి. ఇప్పుడు ప్రజెంట్ బ్రదర్ ఇది 9 9 ఇస్తుంది పూటకి.
పూటకి. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే 9 9 అన్న.
8 రోజులు అవుతుంది దీని. 9 9 లీటర్లు పాలు ఉన్నాయి.
ఓకే, 9 9 లీటర్లు. అండ్ ప్రజెంట్ ఇది ఎన్ని డేస్ అయినా డెలివరీ అయిపోయి?
8 రోజులు అవుతుంది బ్రదర్.
8 రోజులు. ఓకే ఓకే, 8 రోజులు అంటే ఇప్పుడు ఇది దీని దూడేం దూడ ఉందన్న?
కోడి దూడ ఉంది, కోడి దూడ
కోడి దూడ, మగ దూడ ఉందంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకైతే సాహివాల్ బ్రీడ్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది ఎన్ని పళ్ళ తోడు ఉందన్న?
6 వన్ ఉంది.
60. ఇప్పుడు ఏమైంది రెండో అయితే అంట మనకైతే చూడొచ్చు. సన్ కట్ మాత్రం బాగుంది.
సన్ రైడ్ ఎంత బాగున్నాయి
అండ్ నైట్ వరకు మనకు చెక్ చేస్తే నైట్ కూడా పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మీరు అయితే. అండ్ చూడండి గురించి చెప్పండి అన్న.
బ్రదర్. ఇప్పుడైతే సెకండ్ లాక్టేషన్ బ్రదర్ ఇది.
ఓకే,
సరే
సెకండ్ లాక్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే రెండో అయితే ఉంటా ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
అవును బ్రదర్,
ప్రజెంట్ అయితే మనకి ఇది HF క్రాస్ అనమాట మనకైతే. అండ్ అంటే ఇది అయితే డెలివరీ అయితే అవ్వాలి అనమాట మనకైతే.
ఈనడానికి ఉంది.
ఒక ఎంతవరకు అయితే ఒక 1 వీక్ పెట్టుకున్నా,
ఏంటది బ్రదర్, ఒక 4-5 డేస్లో ఏంటది.
ఒక 4-5 డేస్ అయితే టైం ఉంది.
జర్నీలు వచ్చింది కదా, 1 వీక్ ఉండేది ఏం చేస్తుంది అంటే గర్భ బాగా బండిలో కదిలి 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 తొందరగా ఈనేస్తుంది.
అవును, అంటే అక్కడిక్కడ ఓకే అవును.
ఈనినాక కొన్ని అటర్ చేస్తాయి.
ఇప్పుడు ఏంటంటే నాకు కొన్ని 10 రోజులు ఉన్నావు మనకి 5 రోజులకి ఇంతే.
అట్లా 5 రోజులు ఈనేస్తుంది.
ఓకే చూడొచ్చు. మరి ప్రజెంట్ అయితే మనకైతే కొన్ని ప్రజెంట్ మనకి ఇప్పుడు ఇది చనకట్ కూడా మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఈనిన తర్వాత కొన్ని అయితే అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే, లోడింగ్ వచ్చినాయి కాబట్టి. చూడొచ్చు. మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉంది, అన్నగారు అయితే కాల్ చేయండి, వచ్చి దగ్గరకు వచ్చి చూసుకోండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఈ వారం అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయి. ఓకే అన్న, ఆరావు గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ బ్రదర్, ఏనింది నిన్న ఏనింది బ్రదర్. ఇది 1 డే అవుతుంది.
అంటే 1 డేస్ అయిపోయింది. ఓకే ఓకే, 3 రూపాయలు ఉన్నాయి.
జున్ను పాలు ఉన్నాయి బ్రదర్, 3 పాలు ఉన్నాయి.
ఓకే ఓకే, ప్రజెంట్ 8.5.
జున్ను పాలు అయితే 8, 8.5 ఇస్తుంది.
ఓకే,
మనం 2 పూటలు అయిపోయింది పిండివాటి అంతే.
దీని అయితే గట్టిగా మెయింటైన్ చేస్తే ఎంతవరకు
11 11 ఇస్తారు బ్రదర్. వాళ్ళు 12 ఇచ్చిందని చెప్పారు, 12 ఏమి లేదు కానీ 11 11 ఇస్తారు.
పూటకి? ఓకే, 11. నేను చూడొచ్చు మనకైతే పూటకు వచ్చేసి 11 లీటర్లు, అంటే 2 పూటలు వచ్చేసి 22 లీటర్లు అనమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని దూడ మగుదున్నా ఆడుతున్నాను, ఒక దూడ ఉందంట మనకైతే.
మోదూరం బ్రదర్ ఉంది.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఇప్పుడు సెకండ్ లాక్ థర్డ్ అన్న, లేకపోతే సెకండ్ లాక్ వచ్చింది, సెకండ్ లాక్ వచ్చిందంట మనకైతే చూడొచ్చు.
సెకండ్
అండ్ పొడుగు చూడండి గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది
ఫ్రెండ్స్ దీని పొడుగు నరాలు చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే ఇది డెలివరీ అయిపోయిందన్న, డెలివరీకి అయితే ఉందంట మనకైతే.
కాలే డెలివరీ ఉందన్న.
ఇప్పుడు ఏంటంటే రెండో అవుతుందంట మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి HF క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు.
ముంగల చూడండి. ఓకే, మనకి ఎంతవరకు ఇవ్వచ్చు అనేది పాలు?
ఇస్తా 10-12 ఇస్తాను టైం.
మన రైతుల వారికి చెప్పండి అన్న.
10-10 ఇస్తాను.
10. ఓకే, చూడొచ్చు. అట్లా ఇంకా అట్లా చూడొచ్చు మనకైతే 10. ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు టైం?
ఇస్తుంది 2 డేస్ ఎంత, 2-3 డేస్.
2 డేస్. ఒక 1 లేదా 2 డేస్ అయితే టైం పెట్టుకుని ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇది లోడింగ్లో వచ్చినాయి కాబట్టి కొంచెం టైం అవుతుంది అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఈ వారం వచ్చేసి మనకైతే 70 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్. మనకైతే పొరుగు నరాలు చూడండి, అది బాగుంది, కనకట్ కూడా బాగుంది. ఎన్ని గురించి చెప్పండి అన్న. ఇది లోకల్ అన్న?
లోకల్ ఏం లేదు, అక్కడే తెచ్చింది.
ఓకే
8 డేస్ అయితే మనం తెచ్చి ఈనింది అనేది కోడిదూడ ఉంది.
ఓకే, తినిందే కొడుతుడింది. అంటే మీరు అప్పటి నుంచి పాలు తీస్తారు ఎంతవరకు ఇచ్చిందన్న?
8 ఇస్తుంది ఇప్పుడు.
8. ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా?
100%
100%. మనకి కూడా వస్తుంది. మనకైతే 8 వరకు అయితే ఇస్తుందంట. మనకైతే పూటకు వచ్చేసి 8 అంటే 2 పూటలు అయితే 16 లీటర్లు పెట్టుకోండి,
ఇస్తుంది. ఇంకా లీటర్ లీటర్న్నర పెరుగుతాయి పాలు.
పెరుగుతాయి. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని తలా ఉన్నాయి? ఇప్పుడు 2 అయితే ఉంటుంది మనకైతే ప్రజెంట్ అయితే చూడొచ్చు.
సెకండ్ లాట్ వేసిన. అవునన్న,
ఇది మనకైతే ఈ వారం వచ్చేసి మనకైతే 70 నుంచి అయితే ఉంది మనకైతే చూడొచ్చు. ఓకే, అట్టర్ కూడా చూడండి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాలు అయితే రెడీ ఉన్నాయి, మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోతాను అనమాట మనకైతే. హలో హై. ఓకే, ఇదైతే లోకల్ లాగా ఉంది మనకైతే, లోకల్ బ్రీడ్ లాగా ఉంది. ఇది HF క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. ఏం బ్రీడ్ అన్న? జెర్సీ.
జెర్సీ ఇది.
జెర్సీ. ఓకే, ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
కడలు వేస్తుంది అన్న ఇప్పుడు.
అంటే 3 తల.
సెకండ్ లాట్ వేసిన అయ్యింది డెలివరీ.
ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
అవును, 2 డేస్ అవుతుంది అన్న.
ఓకే, ఎన్ని డేస్ అవుతుందన్న? 2 డేస్. ఓకే, మనకి చూడొచ్చు. అంటే 2 డేస్ నుంచి మనకి ఎంతవరకు ఇచ్చిందన్న? 10 10 10.
9 9 ఇస్తుంది అన్న పాలు ఇప్పుడైతే. 9 9 ఇస్తుంది జున్ను పాలు.
అంటే మంచి పాలు ఎంతవరకు ఇవ్వచ్చు పూటకి?
11 11 ఇస్తా బ్రదర్.
కొంచెం చూడొచ్చు మనకైతే 11 11 వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని చూడన్నా ఆడదుడు ఉంది.
ఆరుదోడు ఉంది.
ఓకే, మనకి చూడొచ్చు ఆడదుడు ఉందంట ప్రజెంట్ అయితే. మనకు ఇది మనకు ఎంత అంటే ఎంత టైం పడుతుందో మనకైతే మంచి పాలు వాడడానికి ఎన్ని రోజులు పడుతుంది?
2-3 డేస్లో పడుతుంది. ఇవి HF క్రాస్ జెర్సీ ఆవులు కదా అన్న, ఇవి చాలా రోజులు వారము 10 రోజులు ఏం పట్టాయి.
అవును.
అప్పుడు మన వెంకట కాలంలో అయితే ఏదో మన తెల్లావులు ఉండే అవి వారం రోజులు పాలు పడుతున్నాయని. ఇప్పటికేం కాదు, 2-3 డేస్లో పాలు పడిపోతాయి.
ఓకే, 2 లేదా 2 లేదా 3 రోజుల మధ్యలో అయితే పాలు అయితే పడిపోతాయి అంట సార్. మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇదైతే జెర్సీ అనమాట మనకైతే కడలు వేస్తుందంట ఇప్పుడు ప్రజెంట్ అయితే. దీని దూడ వచ్చేసి మగదుడు ఉందంట. ఓకే,
ఇది సాయివాల్ అనేది.
సాహివాల్.
అవునన్న,
ఓకే, మనకి సాహివాల్ బ్రీడ్ అంటారు సార్. మనకైతే ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఎన్ని అవుతా అనేది?
ఇప్పుడు R1 ఉంది బ్రదర్.
6 ఉంది.
R1.
ఇప్పుడు 2 అవుతా. ఓకే, మనకైతే 6 ఉందంట, 2 అవుతా అంట ప్రజెంట్ వచ్చేసి మనకి చూడొచ్చు. ఇక అంటే ఇది డెలివరీ అయిపోయిందన్న
ఈరోజు ఎంతమందికి అయింది? 1 అవర్ అవుతుంది డెలివరీ అయ్యి.
1 అవర్. ఒక ఇది దీని చూడన్న కొడుతుంది.
కోడిదూడ అన్నది
అంటే ఏమైనా పాలు కూడా తీసేసారా అట్లే ఉన్నాయా?
తీసాం పాలు తీసాం. పాలు తీయకుండా అట్లే పెడతాం, సగం తీసాం సగం పెడతాం.
ఓకే, మనకి అంటే మొత్తం తీసామైతే క్యాష్ అండ్ అయితే.
కాల్షియం డౌన్ అవుతుంది.
ఓకే, చూడొచ్చు. ఎంతవరకు ఇవ్వచ్చా ఈ బ్రీడ్ మనకి?
ఇస్తుంది 10 10 ఇస్తుంది ఈజీగా.
10 10. మనం చూడొచ్చు మనకైతే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే 2 పూటలు వచ్చేసి 20 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. ఇది బ్రీడ్ వచ్చేసి మనకైతే అందరి దీని ధర ఎంతవరకు వస్తుంది ఒక మాట?
85 అవుతుంది దీనికి.
85. ఏమైనా ఫైనల్ రేట్ తగ్గుతున్నైతే 80కి.
80కి ఇస్తాను.
ఓకే, చూడొచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట.
ఓకే, ఇక్కడ చూసారా బ్రీడ్ అయితే ఇక్కడ ఉంది మనకైతే. ఇది ఫస్ట్ ఈత తరపానా?
సెకండ్ ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, ఫస్ట్ లాక్టేషన్ అని మనకు చూడొచ్చు. అండ్ మనకైతే దూడ అయితే ఈ దూడ మొగ్దున్న ఆడుతుంది ఇదే.
4 వన్లు ఉంది. అవతల దూడ.
ఓకే, ఇది కూడా వచ్చి మనకైతే ఇది ప్రజెంట్ అయితే మనకైతే పొద్దుగాల పొద్దుగాల.
1 అవర్ అవుతుంది అంతే, ఏం మాగిడే పడదు క్లియర్.
ఓకే, చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చానో ఈ బ్రీడ్ అయితే
ఇస్తుంది 8, 8.5 ఇస్తుంది ఇప్పుడైతే.
చూడొచ్చు. ఇది మనకు ఫస్ట్ తరపు కాబట్టి ఇప్పుడు చెప్పడానికి వస్తానా?
వస్తుంది 8, 8 ఈజీగా ఇస్తుంది.
ఓకే, చూడొచ్చు. బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది నాట ప్రజెంట్ అయితే మనకైతే. దీని ద్వారా ఎంతవరకు వచ్చాను మనకు రైతులకి?
రేటా 95,000 చెప్తున్నాను దీనికి.
95. ఓకే, ఏమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గుతుంది, వస్తే తగ్గుతుంది మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. దీని దూడ మగదున్న ఆడుతున్నా?
మగదూడ.
మగదున్న అంట. ఓకే.